చూసే ప్రాపర్టీ టోటల్ 45 ఎకర్స్ అండి. ఓన్లీ 26 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. ప్యూర్ రెడ్ సోయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై నిర్నా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైడ్ ఉందన్నమాట. ఇంకా లేవల్ బిట్ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇంకా ఈ భూమి దాటిన తర్వాత కూడా 35 ల్యాక్స్ పర్ ఎకర్ నడుస్తుంది. ఆ ప్రకారంగా చూసుకుంటే ఇది మంచి అవకాశం అని కూడా మనం చెప్పొచ్చండి. ఓకే, దీంట్లో ఒక బావి కూడా ఉందండి. ఇంకా karanataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇంకా తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. మీరు కాంటాక్ట్ చేసినప్పుడు మీకు ఎక్కడెక్కడ దొరుకుతాయి అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం.